హలో ఎవ్రీవన్, ఇవాళ నేను ప్లెయిన్ బిర్యానీ రెసిపీ చూపించాలనుకుంటున్నానండి. చాలా బాగుంటుంది. ఏ కర్రీకైనా, మసాలా కర్రీకి చికెన్ కానీ మటన్ కానీ ఫిష్ కానీ ఏ కర్రీకైనా మనకి ఈ ప్లెయిన్ రైస్ అనేది చాలా బాగుంటుంది. సో వన్స్ ఒకసారి మీరు ఇలా ట్రై చేయండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక ప్యాన్ పెట్టేసుకున్నాక జస్ట్ ఒక 4 టేబుల్ స్పూన్ ఆయిల్, దాంట్లోకి బిర్యానీ ఆకు, అలాగే మనం బిర్యానీకి వేసుకున్న మసాలా అన్నమాట. 2 లవంగాలు, చెక్క, అనాస పువ్వు వేసుకోవాలన్నమాట. ఒక 2 మినిట్స్ ఇవి వేగిన తర్వాత నేనైతే ఈ ఫ్లేవర్స్ కోసం కొద్దిగా వేస్తున్నానండి, లేకపోతే డైరెక్ట్గా పౌడరే వేస్తాను. జస్ట్ తర్వాత ఆనియన్స్ని ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకోవాలన్నమాట. ఇలా పొడవు పొడవుగా కట్ చేసుకుంటేనే ఆ రెసిపీ అనేది చాలా బాగుంటుంది. అలాగే పచ్చిమిర్చి కూడా ఒక 5 తీసుకొని ఇలా చీల్చి వేసుకోండి. కొద్దిగా పచ్చిమిర్చిని తక్కువగా వేసుకోండి, లేదు మేము కారం ఎక్కువ తింటామనుకునే వాళ్ళు ఇంకొక 4, ఇంకా అస్సలు స్పైసీనెసెసే యాడ్ చేయమండి. కాబట్టి మీకు ఎంత తగిన కారం కావాలో అంత సరిపోయేంత వేసుకోండి. నేనైతే షాజీరా ఇప్పుడు యాడ్ చేస్తున్నాను. నాకు ఎప్పుడు ఆయిల్లో వేసినా అవేంటో తెలియదు కానీ సడన్గా మాడిపోతున్నాయి. సో అందుకే నేను ఆనియన్స్ మీద వేసాను అనమాట. సో కొద్దిగా సాల్ట్ వేసుకొని, రాక్ సాల్ట్ ఇంకా వేయించేసుకోండి. చూస్తున్నారు కదా, ఇలా మీరు కొంచెం ఆయిల్లో ఒక 2 మినిట్స్ అలా ఉంచి వేయించారంటే చాలా పొడి పొడిగా స్లైసెస్ స్లైసెస్గా బాగా వస్తాయి. ఇలా కొద్దిగా కలర్ చేంజ్ అయినాక కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసుకోండి. ఒక గుప్పెడు పుదీనా, గుప్పెడు కొత్తిమీర వేసి వేయించేసుకోండి. అవి కూడా వేగాక 2 మినిట్స్ ఇలా వేంపుకోండి. ఇలా వేయించుకున్నాక దాంట్లోకి ఫ్రెష్గా అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది 1 టేబుల్ స్పూన్ చాలండి, ఎక్కువ వేయద్దు. నేనైతే హాఫ్ కేజీ రైస్కి జస్ట్ 1 టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే తక్కువ మసాలాతో ప్రిపేర్ చేయాలి అనేది ఈ plain biryani recipe అనమాట. హెవీ హెవీగా మసాలా అస్సలు యాడ్ చేయట్లేదు. అలాగే హాఫ్ లెమన్ స్క్వీజ్ చేసుకోండి, మీకు ఇష్టం ఉంటే, లేకుంటే అవసరం లేదు. నేనైతే హాఫ్ లెమన్ అయితే వేసాను. ఒక 2 to 3 minutes ఇలా వేయించుకున్నారనుకోండి, ఆ మసాలా అంతా బాగా పడుతుందన్నమాట. ఆ తర్వాత ఇంకా ఏ లేదు, ఆల్రెడీ సోక్ చేసుకున్న 1 గ్లాస్ మామూలు రైస్, 1 గ్లాసు బాస్మతి రైస్ వేసుకున్నాను. వెయిట్ అయితే హాఫ్ కేజీ అనమాట. ఫైనల్గా అయితే క్వాంటిటీ మీకు తెలుసు కదా, బాస్మతి రైస్ అయితే 1 గ్లాస్కి 1.5 గ్లాస్ వాటర్, నార్మల్ రైస్ అయితే 1 గ్లాస్కి 2 గ్లాస్ ఆఫ్ వాటర్ అనమాట. సో ఫైనల్గా వాటర్ కూడా వేసేసుకొని ఇక ఒక్కొక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకుని ఇక మూత పెట్టేసుకోవాలన్నమాట. మూత పెట్టేసుకొని నేనైతే దాని మీద వెయిట్ పెట్టానండి, రోల్ పెట్టానన్నమాట. ఎందుకంటే నేను ఈ టైంలో కొద్దిగా బిర్యానీ మసాలా కూడా యాడ్ చేశాను, జస్ట్ ఫ్లేవర్ కోసము. చూడండి, చాలా తక్కువ బిర్యానీ మసాలా అనమాట. Just half table spoon biryani masala. Just లేదు మాకు బిర్యానీ మసాలా అవసరం లేదనుకుంటే గరం మసాలా యాడ్ చేసుకోండి, సరిపోతుంది. సో జస్ట్ ఫ్లేవర్ కోసం అంతే, ఇక ఏం వేయట్లేదు ఈ రైస్లోకి అయితే. ఇక మూత పెట్టేసుకొని ఒక 15 to 20 minutes medium ఫ్లేమ్లో అని పెట్టేసుకున్నామంటే పర్ఫెక్ట్ కుక్ అయిపోయిందండి. నేనైతే క్యాషూ నట్స్ని ఫ్రై చేసుకొని ఇక రైస్ మీద ఇలా వేసాను అనమాట. కొత్తిమీర, క్యాషూ నట్స్. ఫైనల్గా చూడు ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిందో. టేస్ట్ కూడా చాలా బాగుంది చికెన్ కర్రీకి. మీరు కూడా వన్స్ ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. తక్కువ మసాలాతో టేస్టీ అయిన రైస్ అనమాట. Thank you for watching and please support my channel. Bye bye.